నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు అవినాష్ దాస్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారిని ఏ అవతారంలో పూజిస్తుంటాము? ఆ రోజు అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ఫలితం ఏంటి తెలియజేయండి.
ఏడో రోజు మనం పూజించేది కాలరాత్రి అమ్మవారు, అంటే స్వయంగా కాళీదేవి.
కాలరాత్రి. ఓకే.
నైవేద్యం బెల్లం, colour grey colour, Krishna కమలం ఫ్లవర్.
okay.
సో ఇక్కడ రాహు శక్తి ఉంది. రాహు శక్తి అంటే కలియుగ శక్తి, పాప కర్మాలని తొలగించే శక్తి, ఉగ్రదేవత. ఫలక్నుమా కాళీమాత టెంపుల్లో ఉగ్రదేవత కాళీ అమ్మవారు ఉన్నారు.
అవును.
అక్కడికి వెళ్తే అదే పవర్ ఉంటుంది కాలరాత్రి అమ్మవారు. ఏదైనా ఆటంకం ఉంది జీవితంలో అంటే మనము ఆ రోజు గనక పూజిస్తే, ఇట్లా అమ్మవారు నాకు ఈ ఆటంకం ఉంది, నాకు ఒక ఏడు సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదో ట్యూమర్ ఏదో ఉంది, ఏడు సంవత్సరాల నుంచి ట్యూమర్ ఉంది, నేను ఈ డాక్టరు ఆ డాక్టర్ అని పది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, ఆపరేషన్ చేయించినా మళ్ళీ వచ్చేస్తుంది, నన్ను కాపాడు అమ్మవారు అంటే దరిద్రమైన ప్రాబ్లమ్స్, దరిద్రం నుంచి తొలగించాలంటే అమ్మవారు, కాళీ అమ్మవారు. ఇంకా వదలట్లేదు వాడిని, వాడికి అమృతం ఉంది లోపల, కానీ ఇక్కడ విషం మీరు పట్టేసింది, ఇది తీయాలి, ఇది వెళ్ళట్లేదు. ఇప్పుడు పాము కరిచింది అనుకోండి, మనం టూ అవర్స్ లోపల ఇంజెక్షన్ ఇవ్వకపోతే, సిక్స్ అవర్స్ మ్యాక్సిమం ఇంజెక్షన్ ఇవ్వకపోతే చనిపోతాడు, గింజుకుంటాడు. సో ఇది కూడా వాడిని ఇబ్బంది పెట్టేస్తుంది అసలు విపరీతంగా. అలాంటప్పుడు కాలరాత్రి అమ్మవారిని పూజించాలి.
అంటే ఆరోగ్యపరమైన ఇబ్బందులకేనా?
ఆరోగ్యపరమైన ఇబ్బందులతో పాటు పట్టి పీడిస్తున్న ఇబ్బందులు, ఎస్పెషల్గా దరిద్రం.
ఓకే.
అంటే పేదరికం వేరు, దరిద్రం వేరు. పేదరికం అంటే ఏం లేకపోయినా హ్యాపీగా బతుకుతున్నాం. దరిద్రం అంటే అందరిది కాదు, దరిద్రం అంటే వేరే వాడిని ఏడిపించడం,
ఉండి అనుభవించలేకపోవడమా? ఓకే ఓకే.
భార్యని వేధించడం, మనకున్నది కూడా మనం తినలేకపోతున్నాం, కొంతమందికి అయితే అసలు ఉండదు. తర్వాత ఇంకోటి, కొంతమంది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఈ రూమ్ లోపలే నా లిమిట్, నాకు షాప్ ఉంది, నేను కొన్ని ఈ చెట్లు అమ్ముతున్నాను అనుకోండి, ఈ రూమ్ లోపలే ఆగిపోయాను నేను, నాకు ఇంకో బ్రాంచ్ ఉండాలి, ఇది జూబ్లీ హిల్స్, ఇంకో బ్రాంచ్ ఉండాలి నాకు మాదాపూర్లో, ఇంకో బ్రాంచ్ ఉండాలి కూకట్పల్లిలో, ఇంకో బ్రాంచ్ ఉండాలి విజయవాడలో, ఇంకో బ్రాంచ్ ఉండాలి ముంబైలో. ఎక్స్పాన్షన్, బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలంటే కాలరాత్రి అమ్మవారు ఒక అవుట్ ఆఫ్ the box.
ఓకే.
అంటే మనము అలా ఉండిపోయామన్నమాట. జీవితాలు కొంత కొంతమందివి అలా ఉండిపోతాయి చిన్నగా, ఆడికి నెలకు వస్తూ ఉంటుంది, బాగుంటుంది, ఆడ హ్యాపీ ఫ్యామిలీ గడిచిపోతుంటుంది. కానీ కొంతమందికి ఉంటుంది, నేను అసలు పెద్ద బంగ్లా కట్టాలి, ఒక ఇరవై ఫ్లోర్ల బిల్డింగ్ కొనాలి, నాకు ఒక యాభై డెబ్బై కార్లు ఉండాలి, నేను నా షాప్ పెట్టడం వల్ల నేను ఒక ఈ ఏరియాలో రోజుకు వంద మంది హెల్ప్ చేస్తున్నా, కానీ నాకు రోజుకి లక్ష మంది. ఒక అంబానీ ఉన్నారు, ఎంతమందికి అతను జాబ్స్ ఇచ్చారు, ఎంత సంపాదిస్తున్నారు, ఎంత హెలికాప్టర్లు, కార్లు, ఆ రేంజ్కి వెళ్ళాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక్క మనిషికి కాదు, వందల లక్షల మందికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను, నాకు శక్తి ఇవ్వు దేవత. బెల్లం నైవేద్యము, కృష్ణ కమలము. ఇక్కడ ఏంటంటే ఆ బెల్లం నైవేద్యం ఎందుకు పెట్టామంటే మనం ఇక్కడ ఒక బెల్లం అనేది ఏ మనిషి అయినా తినొచ్చు, షుగర్ అందరు తినలేరు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రతి మనిషికి అది అది అవసరం అన్నమాట. ఇప్పుడు బట్టల వ్యాపారం పెట్టామండి, ఈ ఏరియా వరకు ఉంటుంది. మీ బట్టకి మీ బట్టలకి బ్రాండ్ పెట్టారు, ఫర్ ఎగ్జాంపుల్ మీ బట్టలకు ఒక బ్రాండ్ పెట్టాము, ఒక పేరు అనుకుందాం, ఒక రెడ్ అని పెడదాం, మీ పేరు రెడ్ అని బ్రాండ్ పెట్టారు. ఆ బ్రాండ్ మార్కెటింగ్ చేసి ఇండియా లెవెల్కి తీసుకెళ్ళి దేశ దేశాలు, ఇప్పుడు మనకు ప్యూమా, రీబాక్, ఎడిడాస్ అవన్నీ ఉంటాయి కదా. సో ఒక ఎక్స్పాన్షన్ జరుగుతుంది, ఒక పేరు ఒక పేరు అనేది వస్తుంది ఫస్ట్ మనిషికి, గుర్తింపు తెస్తుంది.
గుర్తింపు.
డబ్బు తీసుకొచ్చేది ఎప్పుడైనా పేరు, డబ్బున్న వాళ్ళు కూడా పేరు కావాలి. ఇప్పుడు ఎలా అంటే మీరున్నారండి, మీకు పేరుంది, కానీ మీకన్నా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పేరు లేదు, వాళ్ళకు కూడా పేరు కావాలి.
అవును,
అంటే పేరు ఉంటేనే డబ్బు వస్తుంది. ప్లస్ మీకు ఇప్పుడు పేరు వచ్చింది కాబట్టి విపరీతమైన డబ్బు కూడా వస్తుంది. డబ్బు కంటే గొప్పది పేరు, అందరికీ ఉండదు.
ఉండదు.
ఇప్పుడు ఎలా డబ్బు చాలామందికి ఉంటుంది, పేరు ఉండదు. పేరు ఉండాలంటే ఒక స్పెషాలిటీ ఉండాలి మనిషికి, ఒక అందం, ఒక మాట. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చూస్తాము, కొంతమంది అది స్పెషల్ క్వాలిటీ ఉంటుంది వాళ్ళకి, ఎవరికి పడితే వాళ్ళకి పేరు రాదు.
అవును.
డబ్బు సంపాదించవచ్చు రకరకాల వ్యాపారాలు చేసి, కానీ పేరు రాదు. పేరు రావడం చాలా ఇంపార్టెంట్. పేరు అనేది ఎప్పుడు నిలకడగా ఉండాలి, అది కూడా మళ్ళీ ఇలా డ్రాప్ అయిపోవడం, మళ్ళీ అలా స్టాండర్డ్ ఉండాలి.
అవును.
ఇలా డ్రాప్ అయినా మళ్ళీ పైకి రావాలి.
హ్మ్.
ఆ పేరు అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ఈ మధ్య కేసు ఏవో చూస్తున్నాం, చాలా పేరు వస్తుంది, ఏదో కేసు పెడతారు, మొత్తం పేరు పడిపోతుంది, కెరియర్ పాడైపోతుంది. అట్లా కాదు, ఒక స్టాండర్డ్గా ఒక మన కొంతమంది ఉంటారు ఇప్పుడు యాంకర్స్, యాక్టర్స్, అలా స్టాండర్డ్గా పేరు ఉంటుంది, వాళ్ళకి ఏ కేసు ఉండదు, ఏ గొడవలు ఉండవు, అలా వాళ్ళు పని చేసుకుంటూ పోతారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక పేరు అనేది జీవితాంతం ఈ మనిషి పని చేయగలడు, మనం అలా చేయలేము.
అవును.
ఈ మనిషి ఇలా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, మనం అలా ఇంగ్లీష్ మాట్లాడలేము. ఈ మనిషి ఇంత అందంగా ఉన్నాడు, ఇలా మెయింటైన్ చేస్తున్నాడు, వాడికి సిక్స్ ప్యాక్స్ ఉన్నాయి, ఆ జీవితాంతం ఉంటుంది అనమాట.
హ్మ్.
సో లార్జర్ దెన్ లైఫ్, ఆ కాలరాత్రి, ఆ కాళికాదేవి అనేది లార్జర్ దెన్ లైఫ్.
హ్మ్.
అంటే వంద మంది వెయ్యి మంది కాదు, ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న పది కోట్ల మందికి నువ్వు తెలిసిపోతావు, ఆ పేరు వచ్చేస్తుంది.
ఓకే.
ప్లస్ ఆ దరిద్రంలో ఉన్నవాడికి దరిద్రం తొలగిపోతుంది. అదొక పవర్ అండి కాళీ అనేది.
హ్మ్.
ఫస్ట్ మనము ఎవరికైతే దరిద్రంలో ఉన్నారో వాళ్ళు వెళ్ళి కాలరాత్రి రోజు పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది, దరిద్రాలన్నీ తొలగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరైతే ఒక దాటికి వచ్చి ఆగిపోయారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు ఒక సడన్గా ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మీ పేరు ఇలా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీ పేరు ఒక స్టెబిలిటీలో ఉంది, కొంచెం గ్రాఫ్ పెంచాలి.
హ్మ్.
సడన్గా కొంతమంది యాంకర్స్ చూడండి ఇలా సడన్గా రేజ్ అవుతారు, లేకపోతే సడన్ కొంతమంది యాక్టర్స్ ఇలా రేజ్ అవుతారు.
హ్మ్.
అలాంటి యాక్టర్స్ ఎక్కడో కాళీదేవిని పూజిస్తారు, ఆ అనుగ్రహం కలుగుతుంది, సడన్గా రేజ్ అవుతారు.
హ్మ్.
చిన్న యాక్టర్ ఉంటాడు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు చిన్న యాక్టర్ ఉంటాడు, సడన్గా ఒక సినిమా వస్తుంది, ఓ my God ఏం జరిగింది ఇలా ఇంత గొప్ప, ఇప్పుడు దాకా మనం
హ్మ్. చిన్న టైంలో తొందరగా ఎదిగిపోయారు అంటుంటారు.
అదే ఫస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ వస్తాడు, ఫైవ్ ఇయర్స్ పాటు చిన్న యాక్టర్ అనుకుంటాం, ఒక్క సినిమాలో ఒక్క ఛాన్స్ తగులుతుంది, రైజ్ అవుతాడు మనిషి.
హ్మ్. హ్మ్.
మనం చూసుకుంటే చాలామంది ఉంటారు. ఇప్పుడు రవితేజ లాంటి వాళ్ళు, హీరో రవితేజ గారు ఫస్ట్ ఎయిట్ ఇయర్స్ ఎవరు చిన్న యాక్టర్ అనుకున్నారు, తర్వాత ఎలా రైజ్ అయ్యాడండి ఆ మనిషి కదా.
హ్మ్. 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 అవును.
సడన్ రైజ్ ఉంటుంది. మనం ఏమనుకుంటాము, మన పక్కనే ఉంటాడు వీడంతే, ఈడేం చేయగలుగుతాడు అని అనుకుంటాము.
హ్మ్. హ్మ్.
మన పక్కనే ఉంటాడు, సడన్గా రైజ్ అవుతాడు, అలా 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 అన్ అంచెలు అంచెలుగా మనం ఎక్స్పెక్ట్ కూడా చేయమన్నమాట.
ఓకే. హ్మ్.
ఆఫీస్లో రెండు వందల మంది ఉంటారు, ఇదే జీవితం ఇదే బతుకు అనుకుంటాం. వాడు ఒకటేసారి T V industry, cinema industry, national industry, national award, Oscar దాకా వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ సడన్ రైజ్ అనేది వస్తుంది.
ఓకే.
ఆ పేరు ప్రపంచవ్యాప్తంగా, ఇండియా వ్యాప్తంగా శాసిస్తుంది.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు మనం అల్లు అర్జున్ గారు చూడండి, గంగోత్రి సినిమా అప్పుడు ఎవరండి అతను, అసలు ఎవడ్రా వీడు అనుకున్నాం. ఇవాళ అంచెలంచెలుగా పుష్ప సినిమాతో ఇండియా మొత్తానికి తెలిసిపోయింది. అది కాకుండా నేషనల్ అవార్డు వచ్చింది. ఇవాళ తెలుగు హీరో అంటే అల్లు అర్జున్.
అల్లు
వేరే చాలామంది హీరోస్ ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా బయట తెలియవు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏ హీరో పేరని చెప్పండి అండి, తెలుగు ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ అల్లు అర్జున్ పేరు చెప్తారు, తర్వాత ఎవరైనా.
హ్మ్.
అతని గ్రోత్ కూడా చూడండి మీరు, ఫస్ట్ ఏమీ లేదు, మెల్లిగా ఎదిగాడు. ఒక జూలై సినిమా వచ్చింది, ఒక గ్రాఫ్ అనేది పెరిగింది. అసలు అన్బిలీవబుల్ రేస్, అసలు అలాంటి యాక్టర్ లేడు. మీరు గమనించారా?
హ్మ్.
ఇప్పుడు మీరు ఏ యాక్టర్ అని తీసుకోండి, చిరంజీవి కానీ మహేష్ బాబు కానీ ఫస్ట్ నుంచి ఒకటే స్టాండర్డ్ ఉంది వాళ్ళది. Allu Arjun is the only actor in India and in Telugu states who has grown from rags to riches.
హ్మ్.
అంటే అసలు వీడు ఏమీ చేయలేడు, వీడు పనికిరానివాడు అనుకున్నాము, ఇవాళ వీడిని మించినాడు ఎవడు లేడు అనే స్థాయికి వచ్చేసాడు.
అనే
ఎవడు లేడు అట్లా.
హ్మ్.
మీరు చూడండి, అలాంటి యాక్టర్ ఎవ్వరు లేరు.
Okay.
You see guarantee Kalika Mata ఆశీర్వాదం ఉంది.
ఓకే.
చాలామంది అలానే ఉంటారు. ఇప్పుడు బ్రహ్మానందం స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా super actor, genius genius, Chiranjeevi తోపు తురుము.
అంతే.
అల్లు అర్జున్ అసలు చూడండి ఏమీ చేయలేడు. అరే కొంత ఇంప్రూవ్ అయ్యాడు, అరే వీడు ఏం చేశాడు, ఓరి నాయనో my God అంటే ఎంత అసలు ఆశ్చర్యపరుస్తాడు.
<laughs>
ఆ గ్రోత్ అంటే ఒక ఆశ్చర్యం, అన్బిలీవబుల్ రైజ్ అంటారు.
ఆ! ఓకే.
ఆ రైజ్ ఎలా ఉందంటే వాళ్ళందరినీ దాటేస్తారు.
అనుకోని విజయం.
అనుకోని విజయం, అందుకోలేనంత విజయం.
ఓకే.
సో బేసిక్గా ఇది
హ్మ్.
అతివృష్టి అనావృష్టి కరెక్ట్ ట్యాగ్ లైన్ వీళ్ళకి.
హ్మ్. <chuckles> ఓకే.
ఒక్కప్పుడు వీడు వేస్ట్,
అతివృష్టిలోంచి అనావృష్టిలోకి పడతారు. హ్మ్.
రెండు చుక్కలు నీళ్ళు కూడా ఉండవు, ఇప్పుడు వరదలు వచ్చే అంత నీళ్ళు ఉంటుంది.
<laughs> ఓకే.
అంటే అంత రైజ్ ఉంటుంది అసలు మనిషికి.
ఓకే.
It's expansion బేసిక్గా, ఎవ్వరు ఆపలేరు వాళ్ళని.
హ్మ్.
అందరు షాక్ అయిపోతారు ఇట్లా చూస్తున్న వాళ్ళని.
హ్మ్.
అంటే అంత రైజ్ ఉంటుంది, అంత ఇస్తుంది అమ్మవారు.
ఓకే.
కానీ మనకు ఆ నీతి నిజాయితీ అంత ఉండాలి, ఓపెన్గా చెప్పాలి. కాళీ అమ్మవారు అంటే ఏదైనా ఓపెన్గా చెప్పాలి, భయపడకూడదు. అల్లు అర్జున్ ఏదైనా ఓపెన్గా చెప్తాడు, దేనికి భయపడడు. నువ్వు ఎవడరా ఎంత ఎంతైనా వాడు వాడు ముందు ఎవడైనా రాని, నువ్వు ఎవడైనా వాడిని తీసుకురా, నేను ఇంతే అంటాడు, తగ్గడు అసలు.
హ్మ్.
ఇది రాంగు ఇది రైట్ అనడు.
హ్మ్.
నాకు ఇష్టం ఉంది నేను చెప్తా, నాకు ఇది రైట్ అనిపిస్తుంది నేను చెప్తా. నువ్వు ఎవడైనాగా నరేంద్ర మోడీ అవ్వచ్చు, ట్రంప్ అవ్వచ్చు, ఈ బిహేవియర్ ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్.
హ్మ్. హ్మ్.
రైట్ అంటే రైట్ అని చెప్పాలి అంతే. ఇది కాళీ అమ్మవారు.
ఓకే.
కాళీ అమ్మవారు అంటే ఫేస్ టు ఫేస్ ఏదైనా అంతే.
ఏడవ రోజు అమ్మవారి అవతారం ఈ రకంగా ఉంటుంది అమ్మవారిని పూజిస్తే.
ఏడో రోజు అమ్మవారు ఈ రకంగా ఉంటుంది.
Thank you అండి. Thank you very much.
Thank you.